చిత్తూరు జిల్లా చౌడపల్లిలో ఒంటరి మహిళల లక్ష్యంగా చైన్ స్నాచింగ్ కి పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి నూట యాభై రెండు గ్రాముల బంగారం, మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకున్న పోలీసులు. గత కొద్ది రోజులుగా సోమల, గంగవరం, పెద్దమండ్యం, చిన్నమండ్యం, గాలివీడు మరియు నిమ్మనపల్లి మండలాల్లో ఒంటరిగా దారిలో వెళ్తున్న మహిళలను టార్గెట్ చేసి చైన్ స్నాచింగ్ కి పాల్పడుతున్న పీటీఎం మండల పరిధిలోని డి నారాయణపల్లి గ్రామానికి చెందిన పెద్దశెట్టి శంకర, మదనపల్లి బస్నికొండకి చెందిన సాధనాల హరి అనే ఇద్దరు వ్యక్తులను పట్టుకొని చైన్ స్నాచింగ్, దొంగతనాలు, పలు నేరాలపై ఉక్కుపాదం మోపి ఈ విషయంగా చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ మణికంఠ చందోలు ఐపీఎస్ గారు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి చైన్ స్నాచింగ్ నేరస్తులపై ప్రత్యేక దృష్టి పెట్టమని ఇచ్చిన ఆదేశాల మేరకు డీఎస్పీ ప్రభాకర్, ఎస్డిపిఓ పలమనేరు గారి పర్యవేక్షణలో Punganur rural circle inspector M Ram Bhupal మరియు సోమల ఎస్ఐ శివశంకర్ మరియు పలమనేరు ఐడి పార్టీ సిబ్బంది ఏఎస్ఐ జి శ్రీనివాసులు నాయుడు, పోలీస్ సిబ్బంది అల్లావుద్దీన్, శశిధర్, ఎల్లప్ప ముద్దాయిలను అరెస్టు చేయడం జరిగింది. పోలీసులు వీరిని అదుపులోకి తీసుకుని మొత్తం ఆరు చోట్ల ఒంటరిగా ఉన్న మహిళల మెడలో చైన్ స్నాచింగ్ చేసి సుమారుగా నూట యాభై రెండు గ్రాముల బంగారు ఆభరణాలు మరియు దొంగతనానికి ఉపయోగించిన మోటార్ సైకిల్ మొత్తం విలువ పది లక్షలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరిపై గత మూడు నెలలుగా చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో చైన్ స్నాచింగ్, దొంగతనాలు చేస్తూ ఇంతవరకు తప్పించుకుని తిరుగుతుండగా చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఐపీఎస్ గారు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి పట్టుకొని అరెస్టు చేయడం జరిగింది. పట్టుకున్న పోలీసులకి డీఎస్పీ ప్రభాకర్ చేతుల మీదుగా రివార్డులు ఇవ్వడం జరిగింది.
వాళ్ళు టూ వీలర్లో బయలుదేరుతారు. ఏదైతే ఈజీ దాకా ఒంటరి మహిళలు కానీ, కొంచెం సహాయం కనపడే వాళ్ళని కానీ, అంటే ఎవరైతే తిరిగి ఫైట్ చేయలేరో, ఎవరైతే ఎదిరించలేరో వాళ్ళని టార్గెట్ చేసుకుని చేస్తున్నారు. వీళ్ళు ఇదే క్రమం మీద తిరుగుతున్నారు. చాలాసార్లు పని కాకుండా సక్సెస్ కాకుండా పోయిన ఉన్నాయి. ఈజీ టార్గెట్ ఉన్నప్పుడు వాళ్ళు పని చేసుకునే రోజులు ఉన్నాయి. వాళ్ళపైన ఫస్ట్ టైం కేసులు కట్టడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా డిసెంబర్లో ఇట్లాగే ఫస్ట్ టైం అఫెన్స్లో చౌడపల్లి పోలీసులు చేయడం జరిగింది. వాళ్ళు నిజంగా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. They good they good work.
కిందకిచ్చి అదే ఒకటి. అది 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 చేసుకో. చెయ్యి. కూర్చో. ముందుకు పెట్టుకో.
కొంచెం వెనక్కి రండి.
గత నెల ఇరవై ఒకటో తారీఖున ఒక చైన్ స్నాచింగ్ జరిగింది. ఆ చైన్ స్నాచింగ్ దృష్టికి తీసుకొని Chowdepalli C I Rambhupal and S I so Somasekhar, తర్వాత క్రైమ్ పార్టీ సిబ్బంది సహాయంతో ఎస్పీ గారు ఇచ్చిన టెక్నికల్ అసిస్టెన్స్, ఎస్పీ గారు మాకు టెక్నికల్ మూడు టీంలు ఇచ్చారు. రకరకాల టెక్నికల్ అసిస్టెన్స్ అన్నింటినీ ఉపయోగించుకొని ఇద్దరు ముద్దాయిలు శంకర్ అండ్ హరి, ఇది బావ బామర్దులు, దగ్గర బంధువులు, అన్నమయ్య జిల్లా, వాళ్ళిద్దరిని ట్రేస్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర మా కేసే కాకోకుండా గంగనపల్లి పోలీస్ స్టేషన్, చిన్నమడియం, పెద్దమడియం, అలాగే గాలివీడు, నిమ్మనపల్లి, అక్కడ దాదాపు ఆరు కేసుల్లో వాళ్ళను దగ్గర బంగారు చైన్ స్నాచింగ్ పాల్గొన్న బంగారు రికవర్ చేయడం జరిగింది. ఆరు కేసుల్లో కూడా ఇంటాక్ట్ బంగారు, ఇంటాక్ట్ గోల్డ్ చిక్కింది. ఇంటాక్ట్ గోల్డ్ చిక్కడానికి ఒక కారణం ఏంటంటే, రోజు ఇది పేపర్లో బంగారు రేటు హైక్ అవుతుంది, హైక్ అవుతుంది అనుకుని పేపర్లో పడుతుంటే లక్ష ఇరవై వేలు దాకా పోతుంది అనుకొని చాలా కాలం పాటు పెట్టుకుని అమ్ముకుందాం చేసి అలాగే పెట్టుకున్నారు. సో ఇంటాక్ట్ గోల్డ్ మనకి ఆస్తి చిక్కింది. ఒక బండిని దాదాపు నూట యాభై రెండు గ్రాముల గోల్డ్ సీజ్ చేసి వాళ్ళిద్దరు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు వాళ్ళిద్దరిని కోర్టుకు పంపిస్తారు.
సార్, అంటే మీ టార్గెట్ ఎందుకు సార్ మహిళల లేకపోతే మీ టార్గెట్?
వాళ్ళు టూ వీలర్లో బయలుదేరుతారు. ఏదైతే ఈజీ దానికి ఒంటరి మహిళలు కానీ, కొంచెం సహాయం కనపడే వాళ్ళు కానీ, అంటే ఎవరైతే తిరిగి ఫైట్ చేయలేరో, ఎవరైతే ఎదిరించలేరో వాళ్ళని టార్గెట్ చేసుకుని చేస్తున్నారు. ఇదే క్రమం మీద తిరుగుతున్నారు. చాలాసార్లు పని కాకుండా సక్సెస్ కాకుండా పోయిన ఉన్నాయి. ఈజీ టార్గెట్ ఉన్నప్పుడు వాళ్ళు పనిచేసుకుంటే రోజులు ఉన్నాయి. వాళ్ళపైన ఫస్ట్ టైం కేసు కట్టడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా డిసెంబర్లో ఇలాగే ఫస్ట్ టైం అఫెన్స్ చౌడేపల్లి పోలీసులు చేయడం జరిగింది. వాళ్ళిద్దరికి ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. జై గుడ్ జై గురువా.
సార్, మొత్తం ఎంత గోల్డ్ రికవరీ చేసింది?
నూట యాభై రెండు గ్రాములు గోల్డ్ రికవరీ జరిగింది. One fifty two one fifty two grams gold recovery జరిగింది.